విడవలూరు మండలం పార్లపల్లి గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో కోవూరు శాసనసభ్యులు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆరోగ్యానికి పెద్దపీట వేశారని, గత ప్రభుత్వంలో హాస్పిటల్స్ ఏ విధంగా ఉన్నాయో ఈ ప్రభుత్వంలో ఏ విధంగా ఉన్నాయో ప్రజలు ఆలోచించాలని ఎమ్మెల్యే కోరారు. కొన్ని వేల కోట్లతో అన్ని వసతులతో ప్రభుత్వ ఆసుపత్రిని ఏర్పాటు చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రమే అని తెలిపారు. ప్రైవేటు హాస్పిటల్లో వ్యాపారం చేస్తారు, ప్రభుత్వ హాస్పిటల్లో ప్రజలకు అండగా ఉంటారని, పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలన్న స్ఫూర్తితోనే ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టిన ఏకైక నాయకుడు దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి అన్నారు. దానిని ఇంకా మెరుగైన వైద్యం కోసం ఇరవై ఐదు లక్షలు పెంచిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిదేనని తెలియజేశారు. నెల్లూరు జిల్లాలో యాభై ఐదు నెలల్లో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల అరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఒకటి ఫ్రీ ఆథరైజేషన్కి ఆరు వందల ముప్పై మూడు కోట్లు ఖర్చు చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మండలంలో రెండు వందల తొంభై ఏడు ఫ్రీ ఆథరైజేషన్లకు గాను ఇరవై రెండు కోట్ల తొంభై తొమ్మిది లక్షలకు ఫ్రీ అప్రూవ్ చేయించామని తెలియజేశారు. గత టీడీపీ అధికారులు ఉన్నప్పుడు ఉచిత ఆరోగ్యశ్రీ కేవలం ఏడు వందల నలభై ఎనిమిది హాస్పిటల్స్కి మాత్రమే పరిమితం ఉండేది. మన ప్రభుత్వంలో ఉచిత ఆరోగ్యశ్రీ సేవలు మానవతా దృక్పథంతో రెండు వేల ఐదు వందల పదమూడు హాస్పిటల్కు పెంచిన ఘనత జగన్మోహన్ రెడ్డిదని ఆయన తెలిపారు.
అధిపతి ఈరోజు. దాంట్లో నుంచే ఐదు వందల కోట్లు పవన్ కళ్యాణ్కి ఇచ్చి ఈ ఎలక్షన్స్ లో జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని ఆయన దగ్గరకు తీసుకున్నాడు. ఇవన్నీ కూడా మీరు గమనించాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరితో పొత్తులు అవసరం లేదు. పేద ప్రజలను నమ్ముకున్నాడు. ఆయన జీవితం, ఆయన ఆశయం అంతా మీ చేతుల్లోనే పెట్టాడు. ఆయన కోటీశ్వర్లతో స్నేహం చేయడంలా, పొత్తులు కావాలని కోరుకోవడంలా, ప్రజలకు నేను సహాయం చేశాను, సహాయం చేశానంటేనే ఓటేయమని కూడా చెప్తున్నాడు. అది మగాడంటే జగన్మోహన్ రెడ్డి గారు. మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల లబ్ధి పొందింది ప్రభుత్వం వల్ల అంటేనే ఓటేయమని అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. మూడు నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయని పండగలకు వచ్చినట్టు వేషాలు వేసుకుని గ్రామాల్లోకి వస్తున్నారు ఇతర పార్టీ నాయకులు. దయచేసి దీన్ని గుర్తుపెట్టుకొని మీరందరూ కూడా మీ బిడ్డగా, మీకు అండగా ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు ఉన్నారు. ఈ మూడు నాలుగు నెలల్లో కూడా ఇవ్వాల్సిన పథకాలన్నీ ఇచ్చేస్తాం. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. నేను మరలా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఒక్కొక్కరికి రెండు గుర్తులు రెండు ఇస్తారు, రెండు ఓట్లు ఇస్తారు. రెండు కూడా ఫ్యాన్ మీద వేసి జగన్మోహన్ రెడ్డి గారు మరలా.